ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుంటూరు జిల్లా మాజీ కలెక్టర్ డాక్టర్ బూర్ల రామాంజనేయులు ప్రత్తిపాడు నియోజకవర్గం గుంటూరు రూరల్ మండలంలోని మల్లవరం, తోకవారిపాలెం గ్రామాల్లో బీసీ, ఎస్సీ, ముస్లిం మైనార్టీలను కలిసి బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు అందబోయే పథకాల గురించి వివరించారు. గ్రామ ప్రజలకు రానున్న ఎలక్షన్లలో నారా చంద్రబాబు నాయుడిని మనందరం కలిసి గెలిపించి రాష్ట్రానికి మళ్లీ సీఎంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది అని మంచి సందేశాన్ని ఇచ్చారు.
ఎప్పటికప్పుడు తెలియజేసేటటువంటి వందనాదేవి గారు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ముందు ఒక సవాల్, ఒక సమస్య, మన భవిష్యత్తు ఏంటన్నది మన కళ్ళ ముందు మనకు కనబడుతుంది. ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలుగా రోడ్ల మీద తిరిగి రాజశేఖర్ రెడ్డి కుమారుడుగా ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని అడిగితే మనం ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చాం. ఒక్క ఛాన్స్ తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి 151 స్థానాలు ఎవరికి రానటువంటి మెజార్టీ ఆయనకి ఇస్తే, మరి ఆయన మొదటి రోజే ప్రజాధనముతో మనమందరూ కష్టపడి కూలీనాలి చేసి కట్టినటువంటి పన్నుల ద్వారా నిర్మించినటువంటి 10 కోట్ల రూపాయల ప్రజావేదికను కూల్చేశాడు. సో అప్పటితోనే ఆయన యొక్క మానసిక స్థితి ఏంటో మనకు అర్థమైపోయింది. ఇతను రాజకీయ కక్షల వైపు వెళ్తున్నాడు. గతంలో మనం అనేక మంది ముఖ్యమంత్రులు చూశాం. ఎవరైనా గతంలో చేసినటువంటి పనుల్ని ముందుకు కొనసాగించారు. కానీ ఈయన గత ప్రభుత్వం చేసినటువంటి ఏ పనిని కూడా ముందుకు కొనసాగించలేదు. అన్నా క్యాంటీన్ ఏం తప్పు చేసింది? ఆకలి ఉన్నటువంటి వాళ్ళకి 5 రూపాయలకు భోజనం పెట్టే అన్నా క్యాంటీన్ని మూసేశాడు. ఎస్సీలకు సంబంధించి భూమి కొనుగోలు కానీ, విదేశ విద్య కానీ, పెళ్లి కానుక కానీ, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, ఇలాంటి అనేక కార్యక్రమాలు 27 కార్యక్రమాల్ని రద్దు చేసేసాడు. బీసీలు వాళ్ళకి భూములు ఉండవు, కాయ కష్టం మీద గౌరవంగా గ్రామాల్లో బతుకుతుంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ వ్యవస్థకు బీసీలు వెన్నెముక లాంటి వాళ్ళు. అదే మాట జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు.
మరి బీసీలకి ఏం చేశాడు? 30 స్కీములు ఉంటే 30 స్కీములు రద్దు చేసేసాడు. బీసీలకు సప్లాన్ ఉంటే దాన్ని నిర్వీర్యం చేశాడు. బీసీలకు కార్పొరేషన్ నుండి తెలుగుదేశం ప్రభుత్వంలో దాదాపుగా 4 లక్షల మందికి ఉపాధి కల్పిస్తే ఆ కార్పొరేషన్ని నిర్వీర్యం చేశాడు. 56 కార్పొరేషన్లు పెట్టాడు కులానికి ఒకటి. మరి అక్కడ కనీసం నిధులు ఇవ్వలే. ఇలాంటి